ఓసి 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 ఓసి. <laughs> అది పామే, నేను పామే. అది నల్ల తాచు, నేను గోధుమ తాచు. నాకు పోయి పాలు, నీ ముక్కు తీరలేదనుకుంటే నేను పాములాగే తాగుతా.
హలో, ఎక్కడున్నావా? గొప్పదేగా, నీకోసం ఊరంతా ఎత్తకలేక చచ్చాను కదంట్రా.
ఏం చేయను కోట, ఫ్రీ ఫుడ్ దొరికేది గుడి దగ్గర, ఫ్రీ చదువు దొరికేది బడి దగ్గర. ఒక పూట గంగానమ్మ, ఇంకొక పూట నాగరాజు.
అరే రే, అది కరుస్తుందిరా.
కరవదు, మనం అంటే నాగరాజుకు భయం. ఎందుకో తెలుసా? మనం ఇది కరిచిందనుకో నా విషయం దీనికి ఇది చస్తుంది, అందుకని.
ఆ సరేగానే నీకు 10 రోజులు కడుపు నిండా తిండి పెడతాను రా, నాకు పని చేసి పెట్టాలి.
<laughs> అపోజిషన్ గాడి పోస్టర్ మీద పేడ కొట్టాలా, లేక కిందట ఎలక్షన్లో నీకు ఓటు వేయని పేదోళ్ల గుడిసెలకు నిప్పెట్టాలా, లేక మంత్రి గారి కూతుర్ని కిడ్నాపింగ్ చెయ్యాలా?
ఇదిగో రాంబాబు, ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యాలయ్యా.
ఆడపిల్లని కాకపోతే మగాన్ని మానభంగం చేస్తారా? నీకేమైనా మతిపోయిందా?
సర్లే చెప్పేది నవయ్యా, ఈ రోజు ఆ పిల్ల పెళ్లి జరగబోతోంది. పెళ్లి పీటల మీద కూర్చోక ముందే ఆ పిల్ల నువ్వు పాడు చేయాలి. ఇగో 1000 రూపాయలు, శుభలేఖ, ఇందులోనే అడ్రస్ కూడా ఉంది.
అబ్బా, మీ అలంకరణ చాలా ఆపండే.
నీ అందం చూసి పెళ్లి కొడుకు పేట్ల మీద మూర్చిపోవాలే.
గురుడు చేయమన్న రేపు బట్టలు నలగకుండా చేశా. వస్తా.
ఎవడి కోసం నా జీవితాన్ని నాశనం చేసావా? ఎవడు వాడు?
సందులో శరభయ్య, గొంతులో గురవయ్య, ఎవడైతే నీకెందుకే? నిన్ను రేప్ చేస్తే 1000 రూపాయలు ఇస్తాన్నాడు, చేశా.
1000 రూపాయల కోసం పెళ్లి పెట్టెల మీద కూర్చుని వాడు దాన్ని బ్రతుకు పంటలు చేసావా?
చెడిపోయే నీ మీదొట్టు, నిజంగా అందుకే చేశా. ఆ డబ్బుతో ఫారిన్ బ్రాందీ తాగుతా, చికెన్ టిక్కా తింటా.
రేపెవడన్నా 2000 ఇచ్చి నీ చెల్లెల్ని పాడు చేయమంటే చేస్తావా?
ఏ ఏంటో వాగుతున్నావు? తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా కొడుకుని. రూపాయల మీద తప్ప చెల్లాయిల మీద మమకారం లేదు నాకు.
కానీ నువ్వు ఒక అమ్మకు పుట్టావు, మీ అమ్మ ఒక ఆడదేగా.
ఎవరే అమ్మంటే ఒంట్లో కోరికలు చల్లార్చుకోవడం కోసం ఓ ఆడదనను దొంగతనంగా కానీ కుప్పతొట్లో పారేసి. నేను నీతిగా పుట్టుంటే డబ్బు కోసం ఈ నీతి మాలి పని ఎందుకు చేస్తాను?
డబ్బు కోసమే నువ్వు అఘాయిత్యం చేస్తున్నావు తెలిస్తే నేను నీకు 2000 ఇచ్చి నన్ను నేను రక్షించుకునేదాన్ని.
ఒరే, ఆ మాట ఇప్పుడే చెప్పేది. అందుకే ఆడబుద్ధి పాడు బుద్ధి అన్నారు. చూసావా, నువ్వు ఆలస్యంగా చెప్పడం వల్ల ఇద్దరం లాసైపోయాం. బాగా ఏడు. నేను ఒకనాడు ఇలాగే ఏడ్చాను. ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు ఇంకిపోయాయి. ఇప్పుడు ఎవరి కన్నీళ్లు చూసినా నాకు జాలి లేదు, దయ లేదు. అదిగో పెళ్లివారు తలుపులు కొడుతున్నారు, వెళ్ళి తలుపులు తీ.
ప్రజాస్వామ్యంలో రౌడీజం మీద రీసెర్చ్ ఫలిస్తుందంటావా జానకి?
ఆ నమ్మకం నాకుంది.
నేను ఓ పాయింట్ మీద రీసెర్చ్ చేయాలనుకుంటున్నాను. ఏమిటని అడగవే?
చెప్పండి.
పవిత్ర భారతదేశంలో అపవిత్రం కాబడ్డ ఆడది వేరొకరితో తాళి కట్టించుకోకుండా ఆ కామాంధుడితోనే ఏడడుగులు వేస్తుందా వేయదా అని. ఏమ్మా, నాకెలా తెలిసిందనుకుంటున్నావా? ఈరోజే ఇందిర చెప్పింది.
అవును సంపూర్ణమ్మ గారు, ఆ రాయిని మార్చి తాళి కట్టించుకోవాలని వచ్చాను. చెడిపోయిన ఆడదానిగా ఉంటే ప్రతివాడి కన్ను నా మీద పడుతుంది. రౌడీ పెళ్ళాంగా ఉంటే నా వంక కన్నెత్తి చూడటానికి భయపడతారు. అందుకే వచ్చాను.
ఆ సాయిబాబా నిన్ను ఆశీర్వదిస్తాడు. ధైర్యంగా ఉండమ్మా.
రే కోటిగా, ఏంట్రా అది?
ఎలక్షన్ వస్తున్నాయట కదా గురు, అందుకని ఓట్ లిస్ట్ రాసుకుంటున్నారు.
మన పేర్లు కూడా రాసుకోమని చెబుదాం పద. నా పేరు రాంబాబు.
కాస్త మర్యాదగా మాట్లాడు.
మన దేశంలో ఓటుకి ఓటు వేసేవాడికి మర్యాద లేదు, ఓటు రాసేవాడికి మాత్రం మర్యాద ఎందుకురా? నా పేరు ఓటర్ లిస్టులో మర్యాదగా రాసుకో.
త్వరగా రాసుకోవయ్యా, వాడు అసలే పెద్ద రౌడీ.
రేషన్ కార్డు లేకుండా ఎలాగై పేరు లిస్టులో రాసుకునేది?
ఏ, నీకు కావాల్సింది రేషన్ కార్డే కదా?
అవును.
నమస్కారం సార్.
నా రేషన్ కార్డు ఇవ్వు.
లేదు సార్.
పేగులు దించి ఫిడేలు వాయించేస్తాను.
అది కాదు సార్.
గవర్నమెంట్ మారగానే మాయం చేసిన 30 లక్షల కార్డుల్లో నా కార్డు కూడా లేపేశారా?
లేదు సార్. ఆహా, ఉంది, కానీ మీ ఆవిడ తీసుకెళ్ళింది.
మా ఆవిడ?
అవునండి.
నాకు పెళ్ళాం ఎక్కడిదిరా? నీ చెల్లెల్ని ఏమన్నా కాపురానికి పంపావా?
నిజంగా మీ ఆవిడే తీసుకెళ్ళింది సార్.
ఏయ్, కాలువలు తవ్వకుండా తవ్వామని, బ్రిడ్జిలు కట్టకుండా కట్టామని డబ్బులు దొబ్బిన వాళ్ళని చూశాను గాని పెళ్ళవ్వకుండా పెళ్ళానిస్తున్నావు. నీ రూటే వేరా?
ఒట్టు సార్, నా పేరు జానకి, రాంబాబు మా ఆయనే. ఆ కార్డు నాకు ఇచ్చేయండి అని తీసుకెళ్ళింది సార్.
గురు, ఆ ఎదురింటి జానకి గురు, మొన్న కూడా నీకు చెప్పానే అప్పుడు నీకు లైన్ వస్తుందని.
రేషన్ షాప్ దగ్గర ఏమని చెప్పావే?
నువ్వు నా మొగుడు అని చెప్పాను.
ఏయ్, చెంపదెబ్బ ఆడదానికి, చెప్పు దెబ్బ మగవాడికి, చావు దెబ్బ పగవాడికి ఇవ్వడం నా అలవాటు. ఏయ్, ఊళ్ళో కనిపించిన ప్రతివాడి దగ్గర నేను నీ మొగుణ్ణి ఎందుకు చెప్తున్నావే?
అవును కాబట్టి చెప్తున్నాను.
నా దగ్గర నీ ఆటలు సాగావు.
నా దగ్గర నీ ఆటలు సాగవు.
నువ్వేమైనా పతివ్రతను అనుకుంటున్నావా? నిన్ను ఒకసారి రేప్ చేశాను, నీకింకా బుద్ధి రాలేదా?
నువ్వు నన్ను రేప్ చేసింది నిజమే కదా? ఆ విషయం గట్టిగా చెప్పగలవా?
ఎందుకురా పిల్ల గట్టిగా అనమంటుంది?
నీకేం భయమన్నా, ధైర్యంగా చెప్పు.
నాకేంట్రా భయం, ధైర్యంగా చెప్తాను. ఏయ్, అందరూ జాగ్రత్తగా వినండి. ఈ పిల్లకు పెళ్లి జరుగుతుండగా దీని ఇంటి గోడెక్కి మేడెక్కి మెట్లెక్కి మరీ రేప్ చేశాను. ఏంటే చెప్పాను? ఏ
అందరూ విన్నారుగా, అతను చేసిన పనికి ఇప్పుడు నేను గర్భవతినయ్యాను. ఇతను నాకు భర్త అవుతాడా కాడా?
ఏమిట్రా అందరూ దద్దమ్మల్లా చూస్తున్నారు? కానని చెప్పండి బే.
ఆ పిల్ల చెప్పింది కూడా పాయింటేగా బాబు.
నిజం చెప్పిన వాళ్లపై చేయి చేసుకున్నా చేసిన పాపం దాగదు బాబు. వందే మాతరం అన్నప్పుడు తుపాకీతో కాలుస్తానంటే ఏమాత్రం భయపడని వాణ్ణి. కొట్టు రాంబాబు, కొట్టు.
అయ్యా, ఇంతమంది పెద్ద మనుషులున్నారు. మీ ముందరే ఒకప్పుడు ఈ పెద్ద మనిషి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పాడు. తన అనాథనని, ఒళ్ళు మదవెక్కి ఒక ఆడది కని వదిలేసిందని లేనిపోని నాటకాలన్నీ ఆడాడు. కుక్కకున్న నీతి మనిషికి లేదని కుక్కతోక నీతులన్నీ చెప్పాడు. ఇప్పుడు ఇతనే నన్ను భార్యగా, నా కడుపులో బిడ్డకి తండ్రిగా ఒప్పుకోకపోతే నా గతేమిటి? నన్ను ఒక అనాథని కని పారేయమంటారా? అలా చేస్తే ఒళ్ళు మదమెక్కి నేను కన్నట్ట, ఒళ్ళు కొవ్వెక్కి ఇతను కన్నట్ట?
ఇదిగో చూడమ్మా, నువ్వేదో చదువుకున్న పిల్లవని ఇల్లు అద్దెకిచ్చాను. ఒక్క క్షణం మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళా.
అయ్యో, ఉన్నట్టుండి వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళను?
అది నన్ను అడుగుతావే?
ఏమండి, ఇంతమంది చూస్తున్నారు, ఎవరో ఒకరితనికి నచ్చ చెప్పొచ్చు కదా. ఎవరు ముందుకు రాకపోతే నా గతి ఏమిటి? ఇప్పుడు నేను ఎవరిని? బజారు మనిషినా, పతితనా, కులటనా? ఇదిగో రాంబాబు, మర్యాదగా నన్ను తీసుకెళ్లి నీ ఇంట్లో పెట్టుకుంటావా లేదా?
ఏయ్, ఎక్కువగా మాట్లాడావంటే మెడకాయ మీద తలకాయ ఉండదు.
ఇదిగో ఈ గోడల ముందే బ్రతుకుతా. వీధిలోకి వెళ్ళి ప్రతివాడికి నీ పెళ్ళాన్నని చెబుతా. బిడ్డలు కని నీ కళ్ళెదురుకుండానే కుప్పతొట్టులో పారేస్తా.
గురు, పరువు పోతుంది గురు. ఇన్నాళ్ళు మగాడిలా ఉండేవాడివి, ఈ రోజు అందరూ నిన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారు, సినిమాలు విల్లును చూసినట్టు చూస్తున్నారు. తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు గురు, ముందు కొంపలకి రమ్మను.
రాంబాబు, నువ్వు గనక ఆ పిల్లని పిలవకపోతే నేను ఆత్మాహుతి చేసుకుంటాను.
గురు, నాకు తల తీసేసినట్టుంది గురు, వెళ్ళి పిలువు గురు.
నేను పిలవను, నువ్వే పిలవరా.
All silence. నేను మా గురువు గారు ఒక నిర్ణయానికి వచ్చాం. ఏ అమ్మాయి, ఇంట్లోకి వెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి. ఓట్లు వేయడానికి క్యూలో నుంచారు కానీ పక్కింట్లో కూడా తిరిగితే చాలు రెడీగా వచ్చేస్తారు. పోండమ్మా పోండి. ఏ అమ్మాయి, నువ్వు ఇంట్లోకి వెళ్ళు. పోండి పోండి పోండి. మీకు చెప్పేది.
దీన్ని ఆంధ్రాలో శోభనం అంటారు.
నాకు తెలుసు.
తెలుసా? ఎలాగా?
ప్రతి తెలుగు సినిమాలో ఉంటుంది కదా.
అమ్మ రక్షించావు. సినిమాలు చూసి తెలుసుకున్నావా? పాలకుట్టి, ఈ రోజు బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టించా. ఇవాళ మనం శోభనం చేసుకుంటే అచ్చం నా పోలికలున్న కొడుకే పుడతాడు.
ఎవరో తలుపు కొడుతున్నారండి.
వినపడుతూనే ఉంది, నువ్వు చెప్పక్కర్లా. ఈ దరిద్రుడు ఎవడో ఇప్పుడు తలుపు కొడతాడా? నా ఉసురు తగిలి వీడు ఫస్ట్ నాటి పనికి రాకుండా పోతాడు. దరిద్రుడా.
ఒక కంత కూడా వదలకుండా గదిలో ఉన్న కంతలన్నీ ఎతకండి రా.
అలాగే. నా ఇంట్లోకి వచ్చి కంతలగడానికి నువ్వెవరు అయ్యా?
తాసు బంధువులు మీ ఇంట్లోనే కదండి.
పావా? ఏంటి అలా అరుస్తావు? మచ్చలక్కడే కాటేసిందంటే కాటికి పోవాల్సిందే పిచ్చి మావా.
వీడి నాగేశ్వరం తగలయ్యా. వీడి వాయింపు వింటే ఇంట్లో ఉన్న పాము మాట దేవుడెరుగు, ఊళ్ళో ఉన్న పాములన్నీ వచ్చేటట్టు దేవుడే.
పదండ్రా, పక్కిల్లు పదండి.
అలా ఏడు మొహం పెట్టకే, నా లైఫ్ లో నాగదోషం ఉన్నట్టుంది. నాగపూజ చేయించి ఈసారి మంచి ముహూర్తం.